ఆయనతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే కోరిక ఉంది. మనసు సహకరించినా శరీరం సహకరించదు. ఆయనకేమో సెక్స్ మూడ్ చాలా ఎక్కువ. రెండు మనసులు కలవకపోతే సంతోషం ఎక్కడ్నుంచొస్తుంది? దాని మూలంగా సంతృప్తి కలిగేదే కాదు. సరే, మొత్తానికి నా సమస్య పరిష్కరించబడింది. దాని గురించి నేను మీకు చెప్తాను. మా ఇద్దరి సంతోషానికి కారణం ఏంటంటే ఈ లివ్ ముస్టాంగ్. ఉదయాన్నే లేచి పిల్లల్ని లేపి వాళ్ళని స్కూల్కి పంపించి మా ఆయనకి మధ్యాహ్నం భోజనం ఏర్పాటు చేసి నేను పనికి వెళ్ళి మళ్ళీ ఇంటికొచ్చిన తర్వాత ఇంటి పనులన్నీ చేసి రాత్రి పడుకునేసరికి 10, 11 అయ్యేది. మనసు అంగీకరించినా శరీరం సహకరించేది కాదు. రెండు మనసులు కలవకపోతే సంతోషం ఎక్కడ్నుంచొస్తుంది? ఆయనకేమో సెక్స్ మూడ్ చాలా ఎక్కువ. ఇద్దరం సంతృప్తి పొందగలిగినప్పుడే ఆనందం కలిగేది. నాకు ఈ సమస్య ఉంది, నేను దీన్ని ఎవరితోనూ పంచుకోలేకపోయాను. ఎవరికైనా చెప్పుకోవాలి అంటే నా సమస్య అలా చెప్పుకునేది కూడా కాదు. సరే, అప్పటికీ 1-2 రోజులు ఆయన్ని తృప్తిపరిచేందుకు వెళ్లేదాన్ని. అయినా కూడా ఆయనకి ఏమాత్రం సంతృప్తి కలిగేది కాదు. సరే, నాకు ఈ సమస్యకు పరిష్కారం లభించింది. నా సమస్యకు పరిష్కారం ఎలా లభించిందో చెప్పనా? అప్పుడు నేను సోషల్ మీడియాలో ఈ లివ్ ముస్టాంగ్ యొక్క యాడ్ని చూశాను. ఇది ఆయనకి ఇచ్చాను, నేను తీసుకున్నాను. నా సమస్య పరిష్కరించబడింది, ఆయన సమస్య పరిష్కరించబడింది. మా ఇద్దరి సంతోషానికి కారణం ఈ లివ్ ముస్టాంగ్.
నమస్కారం, నా పేరు కుమార్, నాకు 45 ఏళ్ళు. మా పెళ్ళొచ్చి ప్రేమ వివాహం అండి. నేను నా భార్యను బయటకు తీసుకెళ్ళాను. మేమిద్దరం చాలా సంతోషంగా ఉన్నాం. కొన్ని రోజులుగా నేను నా భార్యకు దూరం అవుతున్నాననే ఫీలింగ్ కలుగుతోంది. ఆమె నన్ను చూస్తే నాకు చాలా వింతగా అనిపించింది. ఎందుకో తెలీదు. చాలా సమస్యగా అనిపించింది, ఎంతో ఇబ్బందిగా అనిపించింది. నాకు అసలేం చేయాలో అర్థం కాలేదు. రోజురోజుకు నా సమస్య పెరిగిపోతూ ఉన్నది. కారణమేంటో అస్సలు తెలియడం లేదు. ఏం చేయాలో అర్థమయ్యేది కాదు. అప్పుడే నా స్నేహితుడు ఒకతను లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ గురించి చెప్పడం జరిగింది. దీన్ని ఎలా తెప్పించుకోవాలని అడిగినప్పుడు ఆన్లైన్లో బుక్ చేసి తెప్పించుకోవచ్చు అని చెప్పాడు. నేను ఆన్లైన్లో బుక్ చేశాను. ఇది నాకు లభించింది. దీన్ని తీసుకున్న తర్వాత నేను చాలా ఎనర్జెటిక్గా ఉన్నాను. నేను నా భార్యను కూడా ఎంతో సంతోషపెడుతున్నాను. మునుపైతే నేను చాలా అప్సెట్ అయిపోయి ఉన్నాను. అసలు ఇంటికి వెళ్లేందుకు నాకు మనసు ఒప్పేదే కాదు. కానీ అప్పుడు ఈ ట్యాబ్లెట్స్ తీసుకోవడం వల్ల చాలా సంతోషం కలిగింది, చాలా ఎనర్జీ వచ్చింది, చాలా ఆనందంగా ఉంది. మీరు ఖచ్చితంగా దీన్ని వాడండి, చాలా మంచిది. ఈ లివ్ ముస్టాంగ్ని మనం ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు. మీరు స్క్రీన్ మీద ఇవ్వబడ్డ నెంబర్కు కాల్ చేసి ఆర్డర్ చేయవచ్చు. ఖచ్చితంగా మీరు దీన్ని యూజ్ చేయండి. మీకు సంతోషం చేకూరుతుంది, జీవితాన్ని ఆస్వాదిస్తారు. లివ్ ముస్టాంగ్ ఉపయోగించడం వల్ల ఎటువంటి దుష్ప్రభావాలు ఉండవు. ఇది సహజ మరియు ఆయుర్వేద పద్ధతిలో తయారు చేయబడింది. సెక్స్ సంబంధిత సమస్యలు ఉన్న ఎవరైనా ఈ లివ్ ముస్టాంగ్ని ఉపయోగించవచ్చు. అంటే దాని తక్షణ ఫలితాలు మీరే చూడగలరు. పిల్లలు లేని వారు కూడా దీన్ని ఉపయోగించవచ్చు, ప్రయోజనాలను పొందగలరు. మీకు ఏదైనా లైంగిక సంబంధ సమస్య ఉంటే సహజమైన మరియు ఆయుర్వేద ఔషధమైన లివ్ ముస్టాంగ్ని తప్పక ఉపయోగించండి. దీని ఫలితాలను మీరు చూస్తారు. ఆయుర్వేద పద్ధతిలో తయారు చేయబడింది. దీన్ని ఉపయోగించండి, దీని ప్రయోజనాన్ని పొందండి.
ఇది లైంగిక సమస్యలు ఉంటాయి కదా, ఆ లైంగిక సమస్యలను పరిష్కరించడానికి ఇందులో ఉపయోగించే వనమూలికలు ఉపయోగపడతాయి. ఖచ్చితంగా లైంగిక సంబంధిత సమస్యలున్నవారు ఈ లివ్ ముస్టాంగ్ ఉపయోగించడం లాభదాయకం. ఈ లివ్ ముస్టాంగ్లో ఉపయోగించే వనమూలికలు ఏమిటంటే, ఆఫ్రికాకి చెందిన ప్రత్యేక వనమూలిక ములోండోను కలపడం జరిగింది. అది దీన్ని మిగతా వాటికంటే ప్రత్యేకంగా నిలుపుతుంది. దీంతోపాటు మరిన్ని వనమూలికలు కూడా కలపడం జరిగింది. అవి సఫేద్ మూస్లీ, అశ్వగంధ, శతావరి మొదలైనవి. ఫలితాలను మీరే చూస్తారు. వెంటనే ఆర్డర్ చేయండి లివ్ ముస్టాంగ్.